శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి రేపు మే ఇరవైవ తేదీ మంగళవారం ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి పన్నెండు రాశులలో ఈ మేషరాశి మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు ఊరట కలిగేటటువంటి విషయం రేపటి రోజున తెలుసుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పటి వరకు ఎన్నో రోజులుగా పెండింగ్లో పడుతున్నటువంటి పనులు అయితే మీరు పూర్తి చేస్తారు. అదేవిధంగా టెన్షన్స్ నుండి కూడా మీరు అయితే విముక్తిని పొందుతారు. ఇక మీకు ఉండే కష్టాల నుండి మీరు బయటపడే మార్గాన్ని మీరు వెతుక్కుంటారు. మీకు చికాకు కలిగి అసౌకర్యాన్ని కలిగించేటటువంటి ఆర్థిక సమస్యల నుంచి అయితే రేపటి రోజు నుండి బయటపడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీకు మీ కుటుంబీకులు తోడవుతారు లేదా మిత్రులతో ధన సహాయం అందే అవకాశం కూడా ఉంటుంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఆర్థిక పరంగా మార్గాలను మీరు పెంచుకునే ప్రయత్నం అయితే చేసుకోబోతూ ఉన్నారు. మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా రేపటి రోజున ఫలించే అవకాశం అయితే అద్భుతంగా కనిపిస్తోంది. మీరు చేస్తూ ఉన్నటువంటి ప్రతి పని కూడా రేపటి రోజున అద్భుతంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా మీరైతే అందులో లాభాలను పొందుతారు. మీరు మీ చింతలను వదిలేసి హాయిగా ఉండే ప్రయత్నం చేయండి. రేపటి రోజున ఈ మేషరాశి వారికి గృహపరంగా చూస్తే కూడా అనుకూల వాతావరణం అనేది ఏర్పడబోతూ ఉంది. ఏ పనులు మీరు చేసినా కానీ మీరు ఆ పనులను పూర్తి చేసుకోవడం కోసం మీరు సహాయం కూడా పొందుతారు. ఇక మీకు రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో హాయిగా గడపండి. మీకు ఉండే పని ఒత్తిడుల గురించి అయితే మీరు మర్చిపోవాలి. మీరు చిరకాలంగా ఎదురు చూస్తున్న దాన్ని ఇప్పుడైతే మీరు తప్పకుండా పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. రాబోయే కాలంలో ఈ మేషరాశి వాళ్లకు అయితే అద్భుతంగానే ఉండబోతూ ఉంది. వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మీకైతే అనుకోని ప్రమోషన్లు, అదేవిధంగా ఇంక్రిమెంట్లు వచ్చే సూచన కూడా ఉండబోతోంది. ఆర్థిక పరంగా కూడా ఈ మేషరాశి వారికి రేపటి రోజున విశేష ధనలాభం పొందే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మీకైతే కొన్నిసార్లు ఆందోళనకు గురి అయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇక ఏ పని చేయాలి అనుకున్నా కూడా బాగా ఆలోచన చేస్తారు. కానీ మీ ఆలోచనలు మాత్రం నిలకడగా ఉండవు. కొన్నిసార్లు ఇతరులతో కూడా మీరు వాదించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు రేపటి రోజున ఏ పని చేస్తూ ఉన్నా కానీ మీరైతే మీ పనులను ఓపికగా చెయ్యండి. అలాగే ఎవరితో అయినా శాంతంగా మాట్లాడండి. ఎవరితోని కూడా మీరు విభేదాలను, అదేవిధంగా గొడవలను పెట్టుకోకూడదు. కుటుంబంలో వ్యక్తులతో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే గనుక అవి అయితే తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. ఇక ఇంట్లో సౌఖ్యం పెరిగే అవకాశం ఉంది. మీకు రేపటి రోజున మనశ్శాంతి దొరుకుతుంది. ఇంటిల్లిపాది కూడా సంతోషంగా ఆనందంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ మేషరాశి వాళ్లకు రేపటి రోజున దూర ప్రాంతాల నుండి కానీ లేదా బంధువుల నుండి కానీ శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానం మీరు పొందే అవకాశం కనిపిస్తోంది. ఆర్థిక పరంగా కూడా మీరైతే మరింత వృద్ధి అవకాశాలు పొందబోతూ ఉన్నారు. వృత్తి నిపుణులకి, వ్యాపారస్తులకి ఆర్థిక లాభం దొరుకుతుంది. ఇక కాంట్రాక్టర్లకు, రియల్ ఎస్టేట్ వాళ్లకు రేపటి రోజున అనుకూలంగా పనులు సాగుతాయి. మీకు సమయం చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. రేపటి రోజున స్నేహితులను మీరు కలుస్తారు. బంధువులతోని కూడా ఆనందంగా గడుపుతారు. మీకు ఆత్మీయుల నుండి ముఖ్యమైన సమాచారాన్ని అందుకుంటారు. ఇక ఈ మేషరాశి వారి వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు సంతోషకరమైనటువంటి విషయాలు తెలుస్తాయి. రేపటి రోజున ఉద్యోగస్తులకు మీ శ్రమకు తగిన ఫలితం కూడా మీరు వెంటనే పొందబోతూ ఉన్నారు. విద్యార్థులకి మీ అంచనాలు కూడా నిజం అవుతాయి. రేపటి రోజున మీకైతే మిత్రుల సహకారం కూడా పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి పనులలో పెద్దల మద్దతు కూడా మీరు పొందుతారు. రేపటి రోజున వీరి వ్యాపారం కూడా లాభంతో ముందుకు సాగిపోతుంది. సంతోషాన్ని అందించేటటువంటి ఒక వార్త వినే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణం చేస్తారు. మీకు మంచి అనుభవాన్ని పొందుతారు. ఎవరితో మాట్లాడుతూ ఉన్నా సున్నితంగా మాట్లాడాలి. స్నేహితుల సహాయంతో ఒక సమస్య నుంచి బయటపడతారు. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు కుజగ్రహ స్తోత్రపారాయణ చేయడం మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.